20 years of excellence. Sun International Institute of Tourism and Management.
Destiny.
అలా అంటే మరి ఎంతో ఇష్టపడి చేసిన సినిమాలు కొన్ని దెబ్బేసినవి ఉన్నాయి.
హ్మ్.
నేను అలాగా నా కెరీర్లో ఎక్కువ ఇప్పటికీ స్టిల్ బాధపడే సినిమా రౌడీ ఫెలో.
యెస్.
చాలా ఇష్టపడి చేశాను నేను.
కొంచెం నెగెటివ్ షేడ్స్ ఉంటాయి కదా! నా క్యారెక్టర్ అది. ఆ! నేనే పీఆర్ చేసేదాన్ని.
అవును.
<laughs>
నాకు ఆ సినిమా చాలా ఇప్పటికి అంతే.
హ్మ్.
ఎందుకంటే అంత అలా ఇప్పుడు ఉందన్న, ఇప్పుడు మామూలుగా బయట మనం అందరం మాట్లాడుకుంటున్నట్టు జనం సైకాలజీ ఎలా ఉంటుందో మనం చెప్పలేము.
చెప్పలేం. అంచనా వేయలేం.
ప్లస్ మనం ఇలా చేయండి అని వాళ్ళకి చెప్పడానికి మనం సరిపోం.
హ్మ్.
కొత్త సినిమా వస్తుంటే ఓటీటీలో చూస్తున్నారు, రీ రిలీజ్ చేస్తుంటే థియేటర్కి వెళ్ళి చూస్తున్నారు 10 ఏళ్ళ క్రితం సినిమాని.
<laughs> థియేటర్‌లో చూస్తున్నారు. అవును. అవును.
ఖలేజా సినిమా అప్పట్లో నాకు అదే మంచి సినిమా, ఈ సినిమా ఆడకపోవడం ఏంటి అనిపించేది.
అలాను.
మొన్న రిలీజ్ అయ్యి దొల్లగొట్టేసిన సినిమా.
దుల్లగొట్టేసింది. అసలది థియేటర్‌లో కంటే టీవీలో ఎన్ని టీఆర్‌పీలన్నా ఎంత టీఆర్‌పీ.
టీవీలో ఎక్కువ అన్న, టీవీలో అన్నిసార్లు చూసిన తర్వాత కూడా థియేటర్లో అంత రెవెన్యూ చేసిందంటే మరి అంటే మరి ఎవరిని అడుగుతావు అన్న, అప్పుడు ఎందుకు చూడలేదు అని ఎవరిని అడగలేం కదా, అడగడం.
థియేటర్‌లో రీ రిలీజ్ చేస్తే ఓపెనింగ్స్. ఆ! అడగలేం కదా! అదంతే. జనాలకు అంతే అది జనాలకు ఆ టైము.
నేను మొన్న భైరవంకి వెళ్ళినప్పుడు రోహిత్ గారు కలిస్తే, నా రోహిత్ గారు ఇది రీ రిలీజ్ ట్రై చేయొచ్చు కదా అని నేనే అన్నాను.
హ్మ్.
అవును అనుకుంటున్నాం, ఒక ప్రపోజల్ ఉందని ఏదో అన్నాడు ఆయన.
'రౌడీ ఫెలో.' హ్మ్. అవును. అది కృష్ణ చైతన్య గారి డైరెక్టరు. బాగా అంటే సినిమా బావుంటుందన్న. కొన్ని కొన్ని మీరన్నట్టుగా కొన్ని సినిమాలు ఆడకపోతే మన క్యారెక్టర్ బాగుంటది. మనం ఎంతో ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకుంటాం ఆ సినిమా మీద. అలా ఆడకపోయినప్పుడు ఏంటి డిసప్పాయింట్ అవుతారా కొంచెం? ఆ!
గ్యారంటీగా డిసప్పాయింట్ అన్నా, గ్యారంటీగా డిసప్పాయింట్ అవుతాం.
ఆ! ఆ! హ్మ్.
ఒకటి రెండు నైట్లు సరిగ్గా నిద్ర పట్టదు.
హ్మ్.
ఇంకోటి అన్నా, నాకు తెలిసి చాలామంది ఆర్టిస్టులు ఫేస్ చేసేది, వస్తే గ్యాప్ వస్తుంది అన్న ఒక వారం రోజులు ఎప్పుడు, తర్వాత వరుసగా 2 సినిమాలు వస్తాయి, ఏదో ఒకటే చేయగలం,
హ్మ్. హ్మ్. అంతే రెండిట్లో ఒకటే చూజ్ చేసుకోవాలి.
రెండిట్లో ఏదో ఒకటే చేయగలం. ఏది ఏది చూస్ చేసుకోవాలన్నా ఒకటి చేసుకుంటాం.
ఏది తెలీదు కదా మనకప్పుడు. ఆ! అంతే.
రెండు హిట్ అయిపోతే నాకు ఎలా ఉంటుందంటే బీయింగ్ అన్ యాక్టర్, నాకు 100 సినిమాలు రిలీజ్ అయితే 99 హిట్ అయిపోవాలని ఉంటుంది.
హ్మ్. అవును. అంతే 100% ప్రతి ఒక్కరు హిట్.
అది కోరుకోపోతే ఇక్కడ ఎలా ఉంటాం. సో రెండు హిట్ అయిపోతే ఓకే అన్న, నువ్వు సెలెక్ట్ చేసుకున్నది హిట్ అయ్యి నువ్వు వదిలేసింది యావరేజ్ అయినా కూడా ఓకే. ఇది పోయి అది హిట్ అయిందంటే ఆ డెసిషన్ తీసుకున్నందుకు మనల్ని మనమే తిట్టుకుని అబ్బా ఇంకా అది ఒక్కొక్కసారి అలాంటి సిచ్యువేషన్.
మామూలు. హ్మ్.
అంటే నేను ఎక్కువ రెండు ఆడేసినట్లో ఉన్నానేమో, నేను ఫేస్ చేయలేదు.
హ్మ్.
కానీ అలా లేదు లేదు అలా రిజెక్ట్ చేసింది ఏమి, రిజెక్ట్ చేసే పరిస్థితి కూడా రాలేదండి.
అలా రిజెక్ట్ ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో కింద మీద పడి కోడేటర్ చేసుకుని చేసాం.
డేట్లు అడ్జస్ట్ చేసుకొని. హ్మ్. 'ప్రేమ కథా చిత్రం' తర్వాత గాని, ముందు గాని కమెడియన్‌గా హ్యాపీగా సాగిపోతుంది. <smacks lips> అంటే మంచి అవకాశాలతో బిజీగా ఎళ్ళిపోతున్నారు కదా! మళ్ళీ ఎందుకు చేంజ్ చేసి నెగెటివ్ షేడ్స్ ఉన్న 'రౌడీ ఫెలో' ఎందుకు చేయాలనిపించింది మీకు అలాంటి క్యారెక్టర్?
అన్న పెర్ఫార్మెన్స్కి ఇది ఉంటుంది కదన్న, అంటే ఒకటే కామెడీ అలాగే చేస్తామని తెలుసు, కొంచెం ఇది కూడా చేస్తామని డైరెక్టర్ నమ్మాడు నన్ను.
హ్మ్. ఒకే మూసలో. ఆ! హ్మ్. హ్మ్.
ప్రవీణ్ నువ్వు నీలో ఇది పలుకుతుంది, ఇది చేద్దామని కృష్ణ చైతన్య నమ్మాడు.
హ్మ్.
అది అలాగే వర్కౌట్ అయింది.
హ్మ్.
సినిమా రిజల్ట్ కొంచెం నిరాశ కలిగించింది కానీ
హ్మ్.
ఏంటనంటే కమెడియన్‌గా చాలా సినిమాలు ఇప్పటివరకు 200 సినిమాలు అంటే కమెడియన్‌గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా 2 చేశారు. మీరు 'my name is శృతిలో' కూడా కొంచెం నెగెటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్.
నెగిటివ్ అది, డైరెక్ట్ నెగిటివ్ అది.
ఆ! అది అంటే ఆ క్యారెక్టర్ ఎలా అనిపించిందండి? అది చూజ్ చేసుకున్న రీజన్ ఏంటంటే బిజియెస్ట్ కమెడియన్‌గా ఉన్నారు కదా! ఎందుకు రిస్క్ చేయాలి ఏంటి అని
రిస్క్ ఏం అనిపించలేదన్నా, అది అదే ఇది ఇదే ఏదైనా క్యారెక్టర్ కదన్నా.
హ్మ్. హ్మ్.
మీరు కరుడు కట్టిన స్టువర్టుపురం దొంగ అంటే దొంగడు గట్టపేసిన వెళ్ళరు, అలా చేస్తేనే కదా వేరియేషన్స్ వచ్చేది.
హ్మ్.
నాకు దాని నుంచి వేరియేషన్ కింద ఉంటుందన్న ఇది.
అవును.
ప్లస్
అందులో మీ క్యారెక్టర్ బావుంటుంది 'my name is శృతిలో' అవును.
బాగుంటుంది. సొంత అన్ననే చంపేసిన వాడికి నీకు ఇదో లెక్క బాబీ అంటాడు ఆయన, ఆడుకాలు ఉన్నారని.
హ్మ్. హ్మ్.
ఆ సీన్లు బాగుంటాయి అన్నది.
హ్మ్.
అది ఇంకా ఆడాల్సిన సినిమా అనిపిస్తుంది. సరే, ఇంకోటి ఏదో చెప్దాం అనుకున్నాను అన్న. మళ్ళీ నాకు నాంది ఇష్టం పెర్ఫార్మెన్స్.
హ్మ్. సూపర్. అవును.
నాంది కానీ.
అవును. అలో అంటే మీరు నితిన్‌తో పాటు ట్రావెల్ అవుతూ ఉంటారు. సో, స్టార్టింగ్ నుంచి చివరి వరకు మీ క్యారెక్టర్. ప్రతిదానికంటే ఎంటర్‌టైన్‌మెంట్ అనేది సూపర్ ఎంటర్‌టైన్‌మెంట్ ఆ సినిమాలో. అందులో ఒక పాట 'వెళ్ళిపోక శ్యామల' మీ మీదే స్టార్ట్ అవుతది.
అవును,
అది సూపర్ పాట అది. మీకెలా అంటే మీ మీద పాట ఫస్ట్ టైమ్ అది పెట్టడం మీ మీద పాట?
అంతే అన్న, అంతే.
ఆ!
నేనే లిరిక్ పాడటం ఏంటి నాకు తెలియదు వెళ్ళే వరకు.
ఆ! ఆ!
అక్కడ కూడా ఏదో డిస్కషన్ అయింది, రామజోగయ్య శాస్త్రి గారు పాట రాసి తీసుకొచ్చారు, పాట అదిరిపోయింది అన్నారు. సరే, హీరోయిన్ పేరు అనసూయ రామలింగం కదా, అదే కదా.
అవును. అవును. ఆ!
సో హీరో శ్యామల అని పాడకూడదు కదా, అప్పుడు పనోడు పాడతాడు, గుడివీధి శ్యామల అండి నా లవ్ ఫెయిల్యూర్ అని చెప్పేదో చేసుకుని అది త్రివిక్రమ్ గారి సినిమా అవకాశం రావటమే ఇది.
హ్మ్. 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 గొప్ప. <chuckles>
అలా అందులో అలా నాకు పాట అంటే, కానీ ఆ సెట్కి వెళ్ళే వరకు నాకు కూడా తెలియదు అది.
హ్మ్. హ్మ్.
నేను ఇదవుతాను మామూలుగా హీరో పక్కన క్యారెక్టర్ కాబట్టి గ్యారంటీగా ఆ పాటలో ఉంటాం, అప్పటికి పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉంటుంది కథ ప్రకారం.
హ్మ్.
నాకు హ్యాపీ.
ఎలా ఉందన్న త్రివిక్రమ్ గారితో వర్కింగ్ స్టైల్? ఆయనతో నిజంగా చేయాలంటే నిజంగా అందరికి ఒక అంటే
సూపర్ అన్న. జనరల్గా మనం అంటే నువ్వు నేను జనరల్గా మనం మాట్లాడుతూ ఉంటాం, చెప్తూ ఉంటాం. త్రివిక్రమ్ గారి దగ్గర చెప్పడానికి ఏముండదన్న, వినడమే.
హ్మ్.
అలా వినేవాడిని.
<laughs> వినటమే. అవును.
వింటుంటే ఆయన పలువరుస, ఆయన డిక్షను, ఆయన వాయిస్ ఎంత మృదుమధురంగా ఉంటాయంటే ఇంకా అసలు దాన్ని
హ్మ్. ఇంక ఆయన డైలాగ్స్ గురించి సెపరేట్‌గా చెప్పాల్సిన పని లేదు.
ఏదైనా డైలాగ్స్ సినిమా వరకు కాదు, షార్ట్ మధ్యలో కొన్ని కొన్ని విషయాలు ఆయన ఎన్ని వేల ఎంత జ్ఞాని ఆయన చెప్తుంటే ఇంకా అసలు.
హ్మ్. హ్మ్. చాలా లోతుగా ఆలోచిస్తాడు.
నేను మా డిగ్రీ కాలేజీలో తెలుగు మాస్టర్ ఒక ఆయన ఉండేవారు, పొన్నపల్లి శ్రీరామారావు గారు అని. ఆయన చెప్తుంటే డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చిన తర్వాత కూడా ఎప్పుడైనా నేను ఖాళీగా ఉంటే ఆ సెకండ్ ఇయర్లోకి ఫస్ట్ ఇయర్లోకి వెళ్ళి ఆయన క్లాసులో కూర్చుని వినేవాడిని.
హుహు.
ఆయన తర్వాత నాకు ఎంత వినసొంపుగా ఉండేది త్రివిక్రమ్ గారు.
ఓకే. అంటే ఆయన డైలాగులు గూడా త్రివిక్రమ్ గారియి అంటే అప్పుడు ఇన్‌స్టంట్‌గా ఉండదు అది.
అది అది జగమెరిగిన సత్యం. అది నేను చెప్పేది
అది మామూలుగా చాలా ఫిలాసఫీ ఉంటది ఆయన డైలాగులో అసలు.
ఫిలాసఫీ Any topic, any topic.
చాలా ఏదైనా అంతే. అంటే ప్రవీణ్ అంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మీరు ఎక్కువ ఆ ఫేజ్ని ఎంజాయ్ చేస్తారా, కమేడియన్గా ఎక్కువ ఎంజాయ్ చేస్తారా? అంటే
ఏదైనా నాకు వచ్చిన అవకాశాన్ని కష్టపడి చేయటాన్ని ఎంజాయ్ చేస్తాను. అది ఇదైనా అన్నీ చేయాలి కదా.
అన్నీ చేస్తున్నారు. అంటే ఏంటంటే కమెడియన్గా బోర్ కొట్టినప్పుడు ఏమన్నా అంటే అలా ఏమన్నా అనిపిస్తుంది అన్న? అంటే ఎక్కువ ఒకటే క్యారెక్టర్ చేస్తున్నాము.
అన్న నేను ఇదే చేస్తానంటే నేనెవరినన్నా, నాకు వచ్చింది నా డైరెక్టర్ చెప్తారు, డైరెక్టర్ చెప్పింది చేస్తా.
ఆ! హ్మ్. హ్మ్.
అలా కొంతమంది డైరెక్టర్లు ఆ రోజు కృష్ణ చైతన్య కనిపించవచ్చు, ఈయన మైనమి శృతి డైరెక్టర్ శ్రీనివాస్ కనిపించవచ్చు, వాళ్ళకి కనిపించింది వాళ్ళు చెప్పారు, నేను చేశాను.
హ్మ్. హ్మ్. అంటే మీరు ఎక్కువ ఏ ఫేజ్ని ఎంజాయ్ చేస్తారు? అంటే యాస్ ఎ యాక్టర్.
అన్నీ ఎంజాయ్ చేస్తానన్న, ఏదైనా ఏదైనా క్యారెక్టరే.
ప్రతి క్యారెక్టర్ని. హ్మ్. ఓకే. అంటే మీకు బాగా ఇప్పటివరకు చేసిన సినిమాల్లో అంటే ప్రతి సినిమాలో మీ 100% ఎఫర్ట్ పెడతారు. కానీ మీకు బాగా నచ్చిన క్యారెక్టర్ కానీ, ఇది మనసుకు హత్తుకుంది నా క్యారెక్టర్ అనిపించినవి ఏమన్నా ఉన్నాయన్నా?
అన్నీ మనసును హత్తుకుంటాయన్న.
హ్మ్.
ఇది డిప్లొమాటిక్ ఆన్సర్లా అనిపిస్తే చెప్పాలంటే నాంది కొంచెం ఛాలెంజింగ్గా అనిపించింది.
హ్మ్.
చిన్న చిన్న మైన్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి, వేరియేషన్స్ అవి చేయాలన్నప్పుడు డైరెక్టర్ విజయ్ కొంచెం అది ఛాలెంజింగ్గా అనిపించింది.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే 'నాందిలో' పర్టిక్యులర్‌గా ఆ క్యారెక్టర్ మీ గురించే రాసారన్నా? మన మామూలుగా అతను విజయ్ గారు, విజయ్ కనకమేడల? హ్మ్. ఆ సినిమా అనుకున్నంతగా పేచీ హ్మ్.
లేదన్నా, లేదు లేదు లేదు. ఆల్మోస్ట్ నరేష్ గారికి కంబ్యాక్ లాంటిది. 4-5 కొంచెం నిరాశపరిచిన సినిమాలు నాంది తోటి మళ్ళీ ఆయన
ఆ! ఖచ్చితంగా నరేష్ గారి పెర్ఫార్మన్స్ గాని, మీ క్యారెక్టర్ గాని చాలా బావుంటది. సినిమా కాన్సెప్ట్ కొత్తగా ఉంటది. అంటే జనాల్లో
వరలక్ష్మి శరత్ కుమార్ కానీ ప్రియదర్శి చేసాడు, అందరూ బాగుంటాయి.
జనాల్లో ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఆడియన్స్‌లో మైండ్‌సెట్ మారిందన్న అది. వాళ్ళు కూడా రూటెడ్ క్యారెక్టర్‌లు, ఒక రూటెడ్ సబ్జెక్ట్‌లు, రొటీన్ అంటే ఒక ఒక కమర్షియల్ ఫార్మాట్‌లో వెళ్తే చూడట్లేరు వాళ్ళు కూడా. సో
అది ఏ టైంకి ప్రేక్షకుల మూడ్ ఎలా ఉంటుంది, దేన్ని ఆదరిస్తారనేది ఇందాక మనం అనుకున్నట్టు ఉంటుంది.
హ్మ్. కాకపోతే అన్ని సినిమాలు ఆదరిస్తారు. బట్ ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు అలాంటి సినిమాలు కాదని, ఇప్పుడు 'నాంది' లాంటి సినిమా గాని, 'ప్రాణం' లాంటి సినిమా గాని ఇప్పుడొస్తాయి, సూపర్ హిట్లు అవుతాయి. సో కొన్ని సినిమాలు అనిపిస్తాయి అలా.
ఏమో ఏమో మరి అది ఇంక ప్రేక్షకులకి వదిలేయాలి.
ఆ!
మనం మా సినిమా కష్టపడి చేసాం, థియేటర్కి వచ్చి సినిమా చూడండి అని రిక్వెస్ట్ చేయటం మినహా మిగతాదా
అంతే. అంతా ఆడియన్స్‌ది వాళ్ళ జడ్జ్‌మెంట్ అంతే.
అంతే జడ్జిమెంట్.
యాస్ ఎ ఆర్టిస్ట్‌గా జనాలకు నేను బోర్ కొట్టకూడదు. జనాలు
ఆ తాపత్రయమే కదన్న ఇది.
ఆ విషయంలో మీరు తీసుకునే కేర్ ఎలా ఉంటదన్న? అంటే డైరెక్టర్స్ క్యారెక్టర్స్ చెప్పినప్పుడు గాని, అంటే కొన్ని ఇది ఆల్రెడీ చాలా అయిపోయిందండి ఇలా చేయటం, అలా రిజెక్ట్ చేస్తే అంటే రిజెక్ట్ చేయడం క్యారెక్టర్ మారుస్తారేమో. హ్మ్.
అలా చెప్పడం ఉండదన్న.
హ్మ్.
డైరెక్టర్ అనే వ్యక్తి మా గురువు, గురువు ఏం చెప్తే చేయాలి.
హ్మ్.
మధ్యలో నాకు ఏదైనా హోంవర్క్ చేసి నేను ఎక్కడో తారసపడిన క్యారెక్టరు, బయట సొసైటీలో ఉన్న క్యారెక్టరు, ఎక్కడో ఒకటి ఇది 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 ఇలా చేద్దామా, కథ ప్రకారం తిరుపతిలో జరుగుతుంది కాబట్టి ఈ స్లాంగ్ నేను కంటిన్యూ చేస్తాను, నాకు ఎవరినన్నా
హ్మ్. అలాంటి ఎక్కడైనా ఇన్‌స్పైర్ అయిన క్యారెక్టర్ ఏదైనా ఉంటే? సో ఆ విషయంలో కేర్ తీసుకుంటారు.
చిన్న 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 అన్న ఓ క్యారెక్టర్కి ఇప్పుడు నేను పెట్టుకున్నారనుకున్నా, నువ్వు ఏం చేస్తావు వాళ్ళకి తెలుసు, దానికి తగ్గ ఆర్టిస్ట్ని పిలుస్తారు. పిలిచిన తర్వాత ఎలా చేసి రైట్ ఎలా చూసావు అని దాన్ని కూడా లెఫ్ట్ సైడ్ ట్రీట్మెంట్లో రాయాలంటే అవ్వదు. కొన్ని నువ్వు చేస్తావు కాబట్టి, నువ్వు చేయగలవు కాబట్టి నమ్మాలు పెట్టుకుంటారు.
అంతే.
దాన్ని నువ్వు ఎంత బాగా చేసుకుంటే అది ఇంకా
అంటే ఎంతో స్ట్రెస్ ఉంటుందన్న మామూలుగా చాలామందికి.
విచిత్రమైన స్ట్రెస్ ఉంటుందన్న ఆర్టిస్ట్కి.
ఇప్పుడు చాలామందికి బయట అంటే అది జాబ్ స్ట్రెస్ కావచ్చు, పర్సనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు. అలాంటి వాళ్ళకు కమెడియన్స్ ఖచ్చితంగా వాళ్ళ ఇంటికెళ్ళి ఆ టీవీ పెట్టుకొని ప్రవీణ్ పాత సినిమాలో అవన్నీ సీన్స్ అన్నీ ఒక ఒక ఉంటుంది కదా ఒక ఆల్బమ్ లాగా, అవి పెట్టుకొని చూస్తుంటే హాయిగా నవ్వుకుంటారు. స్ట్రెస్ బస్టర్స్ అనమాట.
ప్రవీణ్ అని కదా ఏ కమెడియన్ అయినా నవ్వించినప్పుడు
సరే ఏ కమెడియన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను నేను, బ్రహ్మానందం గారు కానీ, వెన్నెల కిషోరు, సత్య, మీరు అంటే ఒక స్ట్రెస్ బస్టర్స్. అంటే వాళ్ళని నవ్వించటం అనేది నిజంగా అది ఆ సాటిస్ఫాక్షను మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. అలా అంటే మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఒక కమెడియన్గా ఉండి ఇంతమందిని నవ్వించటము?
అన్న నేను చేయొచ్చు, మా కిషోర్ చేసి, శ్రీనివాస్ రెడ్డి గారు చేసిన సచ్చి, నేను టీవీ ముందు కూర్చుంటే ప్రేక్షకులు నేను మళ్ళీ ఆ కామెడీని ఎంజాయ్ చేస్తాను.
అందరూ. అది.
ఇందాక నమ్మన్నా మధ్యలో కూర్చుంటే హనుమాన్ జంక్షన్లో ఆవు సీన్ వస్తుంది.
<laughs> హిలేరియస్ అది.
ఆవు సీన్ వస్తుంటే ఎంఎస్ గారు మహానుభావుడు లాస్ట్లో ఆ గ్లో వదిలేస్తారు కదా, పడిపోయి వీళ్ళు ఆడు పడిపోయాడని చెప్పి వీళ్ళిద్దరు పారిపోతుంది, మళ్ళీ లేచి అని పడిపోతుంది.
అవును. హిలేరియస్ అది. హిలేరియస్ అన్నది. ఆ! ఆ!
కాదన్నా అది ఎవరైనా నవ్వుకుంటారు.
హ్మ్.
అది ఎంత పెద్ద యాక్టర్ అయినా ఎంత పెద్ద టెక్నీషియన్ అయినా చూసి నవ్వుకుంటారు కదా.
హ్మ్.
సో అన్న ఒకటి చెప్పాలనుకున్నా నీ ద్వారా, నీకున్న సొసైటీలో అవ్వచ్చు, పర్సనల్గా అవ్వచ్చు, ఈ స్ట్రెస్ నుంచి, నీ జాబ్ టెన్షన్ అవ్వచ్చు, అన్నిటి నుంచి నీకు దొరికే cheapest entertainment as of now సినిమానే. నిన్ను ఒక థియేటర్లో, మంచి సొఫిస్టికేటెడ్ థియేటర్లో నీకు ఒక కుషన్ సీట్ వేసి, ఏసీ వేసి 2.5 గంటలు నీకు ఎంటర్టైన్మెంట్ 150 రూపాయలకి ఏది ఇవ్వరన్న.
అలా. అవును.
ఒక బీర్ సీసా 220 రూపాయలు అన్న.
అవును.
మొన్న ఒక ఆయన అక్కడ టికెట్ పెంచేస్తున్నారు, 330 రూపాయలు చేసేసారు. ఏం బీక్ ఎందుకు సార్, ఆయన ఎదురుకుండా ఉన్న సీసా 5,000 ఉంటుంది, అక్కడ సీసా 5,000 రూపాయలు
హ్మ్. సింగిల్ స్క్రీన్‌లో చూద్దాం. అంతే. ఆ! ఉంటది. ఆ!
రోజు. సార్ మీరు ఏం బీ చెప్తున్నారు, నేను ఎప్పుడు సినిమాకి నేను ఎక్కువ ఎంజాయ్ చేసి విజేత థియేటర్, శ్రీరాములు థియేటర్, ఎప్పుడైనా ఆర్టీసీ క్రాస్ సింగిల్ స్క్రీన్కి వెళ్తాను, అక్కడ 150కి ఉంటుంది, కొంచెం కింద కూర్చుంటానంటే 100 కూడా ఉంటుంది.
సింగిల్ స్క్రీన్స్ ఎళ్తాం. సింగిల్ స్క్రీన్ థియేటర్‌లెళ్తాం. ఆ! అంతే. ఆ! హ్యాపీ.
మరి ఇప్పుడు అన్న నువ్వు ఇప్పుడు నేను కాకతీయ హిల్స్లో ఉంటున్నానన్న, జూబ్లీ హిల్స్లో కొని ఇల్లు కట్టాలంటే 15 కోట్లు అవుద్ది.
అవును.
నేను అక్కడ కట్టుకోవాలి, నాకు అది 2 కోట్లకి ఇయ్యంటే ఎవరు అది అవ్వదు.
ఇవ్వరు కదా! అక్కడ వాల్యూ అంతే అది. అంతే.
సో ప్రతిదానికి ఏఎంబి థియేటర్ అంటే అది కొంచెం దాన్ని బేర్ చేయగలిగిన వాళ్ళు వెళ్తారు.
మంచి సీటు, సోఫా అంతే. అంతే.
నువ్వు అక్కడికి వెళ్ళాలని నీకు సినిమా కదా కావాల్సింది.
హ్మ్. అంతే ఎంజాయ్ చేయాలి సినిమాను.
మనకు సింగిల్ స్క్రీన్లో 100 రూపాయలు దొరుకుతుంది.
హ్మ్.
ఇప్పటికీ నేను మా ఊర్లో వెళ్ళినప్పుడు అలా కింద గేటు దగ్గరికి వెళ్ళి ఇలా చూస్తే ఈ తెర మీద లైటింగ్ వాళ్ళ కళ్ళలో పడుతుంటే థియేటర్లో జనం ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందన్న.
అవును. సూపర్ అది. <chuckles> అది. అంటే మనకది తీయగానే ఒక గాలి కొడుతుంది. అసలది ఆ ఫీల్ వేరు.
నేను సంక్రాంతికి వస్తున్నాక వెళ్ళేవాడిని. నేను వెళ్తుంటే ఈ సీట్లో కూడా ఆ సీట్లో పడినట్టు నవ్వేవారు జనం మన సంక్రాంతికి పండక్కి.
మనకు ఆ మామూలుగా కాదు. అవును.
సో 150 రూపాయలకి 2.5 గంటలు నీకు దొరికే ఎంటర్టైన్మెంట్ ప్రస్తుతానికి సినిమా అన్న.
అవును.
నిజంగా ఇంకోటి ఉందనుకో, ఇది వాస్తవం. ఇదేదో నేను ఫోర్స్ఫుల్గా చెప్పి ఇది చెప్పట్లే, ఇది వాస్తవం కాదు. ఒకసారి ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది అది.
హ్మ్. అవును. అంటే సింగిల్ స్క్రీన్‌లో చూస్తే ఆ కిక్ వేరన్న. మామూలుగా ఆ!
స్క్రీన్ వదిలే అన్న, సింగిల్ స్క్రీన్ అవ్వచ్చు, మల్టీప్లెక్స్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
మల్టీప్లెక్స్లో కూడా 150 రూపాయల టికెట్ ఉంది కదన్న.
హ్మ్. హ్మ్. అవునవును.
ఎప్పుడైనా ఒక వారం హైక్ ఇస్తే ఇస్తారు, అది కూడా నెలల తరబడి ఎవరు కదా.
అవును. హ్మ్.
సో నేను మాట్లాడింది ఫస్ట్ 150 రూపాయలకి అంత ఎంటర్టైన్మెంట్, తర్వాత అంటావా
అవును. అది మన లగ్జరీ అంతే. దాని తర్వాతే.
ఇకపోతే టికెట్ కంటే పాప్కార్న్ ఎక్కువ ఉంటుందంటే మరి అది మన పెద్దలు తీసుకో, దాని గురించి మనం మాట్లాడకే మనకు అర్హత లేదు, నాకు అర్హత లేదు.
అది. ఆ! లేదంటే ఇప్పుడు కొన్ని రీజనబుల్ రేట్స్‌కొచ్చేసినాయి పాప్‌కార్న్ అవి జరుగుతున్నాయి.
వస్తున్నాయి వస్తున్నాయి.
చర్చలు కూడా జరుగుతున్నాయి. డెఫినిట్‌గా డిసిషన్ తీసుకుంటారేమో. కానీ అన్ని థియేటర్స్‌లో అలా లేవన్న. పాప్‌కార్న్ ఇవి కూడా మొన్న సునీల్ నారాయణ గారు చెప్పారు ఒక ఇంటర్వ్యూలో. అది పాప్‌కార్న్ ఇవన్నీ చాలా ఎక్కువ రేట్లున్నాయి, ఎక్కువ రేట్లున్నాయి ప్రచారం జరిగిపోతుంది గానీ, అన్ని థియేటర్స్‌లో అలా లేదు. ఇప్పుడు ఏఎంబీలో ఎక్కువ ఉన్నంత మాత్రం మిగతా ఏషియన్ ఫిలిమ్స్ మిగతా ఇలా ఉన్న ఏషియన్ అన్నీ ఆ థియేటర్స్‌లో చాలా తక్కువనే ఉంది. రీజనబుల్ రేట్స్ ఉన్నాయని చెప్పాడాయన. కాకపోతే ఇవన్నీ ఎక్కువున్నాయి రేట్లని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. కానీ అంత ఆ ప్రచారమే నిజం అనుకుంటున్నారు. కానీ చాలా రీజనబుల్ రేట్స్ ఉన్నాయని చెప్పాడాయన.
ఓకే, నేను పాప్కార్న్ తిన కాబట్టి నాకు పెద్ద ఐడియా లేదు.
హ్మ్.
బట్ అది బయట ఎక్కువ నలుగుతుంది కదా, టికెట్ రేట్ కంటే పాప్కార్న్ రేట్ ఎక్కువ ఉంటుంది అనేది బయట ఎక్కువ మంది ఇది అవుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సునీల్ గారు చెప్పారు, మీరు చెప్తే నాకు తెలిసింది.
అవును. సునీల్ గారు అవునవును.
అంటే ఏఎంబి అంటే దాని లాంచ్ ఎంత ఎక్స్పెన్సివ్గా ఉంటుంది, దాని మెయింటెనెన్స్ అది, అక్కడ టికెట్ అంతే పెట్టాలి మనకే.
అవును. దాని మెయింటెనెన్స్ అవుతుంది కదన్నా! ఆ! ఆ! అవును.
ఇప్పుడన్నా ఈ డ్రెస్సు 10,000 పెట్టేసుకోవచ్చు, 30,000 పెట్టేసుకోవచ్చు, 300 పెట్టేసుకోవచ్చు, అది నీ ఇష్టం.
300 పెట్టేసుకోవచ్చు. అవును. అంతే.
నువ్వు కోటిలో కొనుక్కున్న టీషర్టే కదా అది.
అంతే. అవును.
సో థింగ్ ఏంటంటే నువ్వు ఎంత వెచ్చించగలవు అన్నా. జీవన ప్రమాణ స్థాయి పెరిగే కొలిది నీ లైఫ్ స్టైల్ పెరుగుతుంటుందన్నా.
అవును. అంతంతే.
నువ్వు మారుతి కారు దగ్గర నుంచి స్టార్ట్ అయినా బెంజ్ కారు కొనుక్కున్నా 4 టైర్లే ఉంటాయి.
ఇప్పుడు మొన్నన్నట్టుగా
బట్ థింగ్ ఏంటంటే కంఫర్ట్ పెరుగుతుంటుంది.
మొన్న ధనుష్ గారు చెప్పారు కదన్నా! నీ దగ్గర రూ. 200 ఉంటే నీకుండే ఖర్చులు 250 ఉంటాయి. 200 కోట్లున్నా నీ ఖర్చులు 2 కోట్లున్నా నీ ఖర్చులు 3 కోట్లకుంటాయి.
2 కోట్లు 3 కోట్లు ఉంటాయి.
సో, ప్రతి ఒక్కరి జీవితంలో అలా హ్మ్.
అదే చెప్తున్నా అన్న, మనిషి కొంచెం హెచ్చులకి వెళ్తే దెబ్బతింటాం అన్న.
హ్మ్.
మారుతి కార్ అయినా బెంజ్ GLS అయినా 4 టైర్లే ఉంటాయి.
అవును, అంతే.
బట్ థింగ్ ఏంటంటే రేంజ్.
అంతే.
దానికి తగ్గట్టుగానే మనం కొంచెం సెట్ చేసుకున్నాం అనుకున్నా కంఫర్టబుల్గా ఉండొచ్చు. హెచ్చులకి వెళ్తే దొరికేస్తాం.
ఓకే.